కౌరవ సేనలను చికాకు పరుస్తున్న భీమ అర్జునులను నిలువరించేందుకు దుర్యోధనుడు కర్ణుణ్ణి ప్రేరేపించాడు. కర్ణుడు అప్పుడు బీరాలు పలుకుతూ ఉంటే కృపాచార్యుడు కర్ణుడి పౌరుషానికి ఘోషయాత్ర, ఉత్తర గోగ్రహణం ఘట్టాలు ఉదాహరణగా చూపుతూ ఖండించాడు. అశ్వత్థామ కూడా కర్ణుడి వ్యర్థ ప్రలాపాలను ఖండించాడు. తర్వాత కర్ణుడు మాటలు ఆపి యుద్ధానికి పూనుకున్నాడు. కర్ణుడు అర్జునుడిని ఎదుర్కొన్నాడు. అర్జునుడు కర్ణుడి విల్లు విరిచి గుర్రాలను, సారథిని చంపి విరదుణ్ణి చేశాడు. కర్ణుడు పారిపోయాడు. కర్ణుడు పారిపోవడం చూసి కౌరవ సేనలు పారిపోసాగాయి. దుర్యోధనుడు పారిపోతున్న సేనలను నిలువరించేందుకు పూనుకున్నాడు. కర్ణుడు సహదేవుడితో తలపడి యుద్ధం చేశాడు. సహదేవుడి విల్లు విరిచి అతడు ప్రయోగించిన ఖడ్గము, గద, శక్తి మొదలైన ఆయుధాలు అన్నింటినీ ముక్కలు ముక్కలు చేశాడు. చివరకు కర్ణుడు సహదేవుణ్ణి తీవ్రంగా గాయపరిచి అతడి గుర్రాలను, సారథిని చంపాడు. కుంతికి ఇచ్చిన మాట ప్రకారం సహదేవుణ్ణి చంపకుండా అవమానకరంగా తూలనాడి పంపాడు. పాండవ పక్షంలోని వీరుడైన ద్రుమసేనుడు కర్ణుడితో తలపడగా కర్ణుడు అతన్ని వధించాడు. ద్రోణుడి ఐదవ నాటి యుద్ధంలో కర్ణుడు విజృంభించి పాండవ సేనలను చీకాకు పరచసాగాడు. అర్జునుడు ద్రోణుణ్ణి అడ్డుకోగా కృష్ణుడి సూచనతో ఘటోత్కచుడు కర్ణుణ్ణి ఎదిరించాడు. ఇరువురు అస్త్ర శస్త్రాలతో చాలాసేపు పోరాడినారు. ఘటోత్కచుడు తన మాయాశక్తితో సేనలను సృష్టించి వదలగా కర్ణుడు వాటినన్నింటినీ పరిమార్చాడు. ఇంకా ఘటోత్కచుడు పన్నిన మాయలను చాలా వరకు కర్ణుడు తన దివ్యాస్త్రాలతో పటాపంచలు చేయసాగాడు. ఘటోత్కచుడు తన మాయాశక్తిని పెంచి అనేక రూపాల్లో అందరికీ కనిపిస్తూ కౌరవ సేనలను పరిమార్చసాగాడు. ఆ భయానక దృశ్యం చూసిన కౌరవ సేనలు కర్ణుడి మీద కూడా ఆశ వదులుకొని ఆయన్ను, సేనలను రక్షించేందుకు ఇంద్రుడిచ్చిన శక్తిని ఘటోత్కచునిపై ప్రయోగించమని అరిచాయి. అదే సమయంలో ఘటోత్కచుడు కర్ణుడిపైకి రాసాగాడు. ఇక తన మరణం తప్పదని భావించిన కర్ణుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఇంద్రుడిచ్చిన శక్తిని ప్రయోగించాడు. అది ఘటోత్కచుని రొమ్ము చీల్చుకొని నింగికి ఎగిసిపోయింది. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో ధృష్టద్యుమ్నుడు ద్రోణుణ్ణి వధించాడు.